హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే విండో మాల్కి వచ్చాము. టైం అయితే తొమ్మిది అవుతుంది. ఆల్రెడీ పార్కింగ్లో వచ్చేసాను. పార్కింగ్లో వచ్చేసి మా పిల్లల్ని, అదే కోయిటోళ్ళ పిల్లల్ని దింపేశాను. దింపేసి నేను తాయితీగా పార్క్ చేసి కార్లో కార్ లాక్ చేసి పైకి వెళ్తాను. వచ్చేటప్పుడు అయితే మాత్రం వీళ్ళకి కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట, ఎక్కడ పార్క్ చేశాను ఏంటి, ఎక్కడ దిగారో అక్కడికి రారు, మళ్ళీ వేరే చోటుకు నువ్వు ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని నాకు ఫోన్ చేసి నన్ను దొబ్బుతారు. సో నేను అందుకే గేట్ దగ్గరే పెట్టాను అన్నమాట ప్లేస్ చూసి. ఇక్కడ తిరగాలే కానీ, ఆ మాల్లో తిరగాలే కానీ ఎంతసేపు అయినా తిరగచ్చు. సాయంత్రం వచ్చేటప్పటికి మీకు కాల్ లాగేస్తాయి అనమాట. చాలా టైంపాస్ అయిపోద్ది డ్రైవర్లకి అయితే. తిరిగి ఓపిక ఉండాలి, అది వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు కానీ మనకైతే తిరిగి అయితే ఓపిక అయితే ఉండాలి. ఎన్ని మాల్ అసలు ఎన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయంటే చాలా షాపింగ్ మాల్స్ ఉంటాయి, కానీ కాస్ట్ ఎక్కువ, చాలా బ్రాండెడ్ షాప్స్ ఉంటాయి, చాలా అంటే చాలా ఉంటాయి. మనం చూడడానికి కూడా లుకింగ్ చాలా బాగుంటుంది. ఇది లైటింగ్స్ తోటి చాలా బాగుంటుంది. ఒక ఐదు ఫ్లోర్లు అనుకుంటుంది, ఐదు ఫ్లోర్లు. ఇక తను కనిపిస్తున్నాడు కదా, అతను ఏంటంటే బ్యాగ్స్ పెట్టుకొని వెళ్తాడనమాట. ఇది ఏంటంటే మనం ఎక్కడ ఉన్నాం, ఏ ప్లేస్లో ఉన్నాము ఏంటనేది వెతుక్కోవడానికి, ఏ షాప్ ఎక్కడ ఉందని వెతుక్కోవడానికి స్క్రీన్ అన్నమాట ఇది. మీరు ఎవరైనా వస్తే ఈ ప్లేస్ని మాత్రం విజిట్ చేయండి. ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ఏంటంటే ఫిఫ్టీన్ మినిట్స్కి దీనికి షో ఒకటి ఉంటుంది అనమాట. లైట్లన్నీ ఆఫ్ చేసేసి దాని మీద ఒక యానిమల్ షో వేస్తారనమాట. వాటర్ ఫౌంటైన్ కూడా ఆన్ అవుతుంది, చాలా బాగుంటుంది. షాప్స్లో కూడా చాలా అట్రాక్టివ్గా కనపడతాయి మనకి. వెళ్ళామంటే మనకి బెయిలిపోద్ది జస్ట్ చూడడం వరకు. చాలా ఫోన్ షాపులు, యాపిల్ ఈపిల్ చాలా అయితే చాలా షాపింగ్స్ ఉంటాయి అన్నమాట. పైన ఫోర్త్ ఫ్లోర్లో మాత్రం ప్లే ఏరియా ఉంటుంది అన్నమాట పిల్లలకి. అది ఎవరైనా వస్తే మాత్రం ఇది మిస్ అవ్వకండి. ఒకవేళ చూస్తే మాత్రం ఇది చూడండి. అసలు అద్దాల మేడలా ఉంటాయి అన్నీ ఇక్కడ లైట్లతోటి వీటితోటి. ఇది మాత్రం కింద కనిపించేది మాత్రం అది మేకప్ షాప్ అనమాట. మేకప్ షాప్ అనమాట. అది దాంట్లో మేకప్ సామానం అన్నీ దొరుకుతాయి అనమాట. అది ఎన్ని ఫ్లోర్లు ఉంటుంది, చిన్నదిగా కనపడుతుంది కానీ అది ఒక నాలుగు ఫ్లోర్లు అనమాట. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం ప్లే ఏరియాలాగా అనమాట. ఎగ్జిబిషను, రంగుల రథం అన్నీ ఎవ్రీథింగ్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడే కార్ రేసింగ్ కూడా ఉంటుంది. కార్ రేసింగ్ చూద్దరు కానీ దాన్ని కూడా పెట్టాను నేను, అది వీడియో తీశాను. చాలా బాగుంటుంది కార్ రేసింగ్. చూడండి కార్ రేసింగ్ ఎలా వస్తుందో. ఇదంతా ఒక ఫ్లోర్లో ఉంటుంది అనమాట. కార్ రేసింగ్ కూడా ఫ్లోర్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది ఇది నాకు.
నేను ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ కార్ రేసింగ్ స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడు ఈ రోజు మాత్రం మీ మీకోసం అనుకుంటా ఈరోజు కార్ రేసింగ్ స్టార్ట్ అయింది. చూసారా అలాగే ఎలా తిప్పుతున్నారు కోయిటల పిల్లలు. చూడండి ఇక్కడ గుద్దుకుంటుంది కారు. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఎందుకంటే ఎంత నాయిస్ అనమాట, అదంతా నాయిస్ నాయిస్ కింద ఉంది కాబట్టి నేను మీకు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి ఇక్కడ ఇద్దరు గుద్దుకుంటారు వచ్చి. ఇదిగోండి ఇక్కడైతే మన చెక్కతో చేసిన బొమ్మలు అవి ఉంటాయి, మన ఇంటికాడ చేసిన బొమ్మలు ఉంటాయి కదా, సేమ్ అనమాట. ఇది కూడా చూడండి, ఈ ప్లేస్ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చుతుంది. అది బయట అనమాట, అది లోపలైతే ఇది బయట, బయట అయితే చాలా బాగా నచ్చుతుంది నాకు. ఇది చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ షో వేసినప్పుడు అయితే ఇంకా చాలా బాగుంటుంది అసలు. షో ఉంటుంది అనమాట, లేజర్ షో ఉంటుంది, మనకి సౌండ్ గీౌండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ క్లిప్ని నేను తీసాను ఆల్రెడీ, ఇంతకుముందు తీసాను ఆ క్లిప్పు. నేను తర్వాత ఎప్పుడైనా రీల్ పెట్టినప్పుడు పెడతాను చూడండి. ఇది పడవలు కూడా ఉంటాయన్నమాట, పడవల్లో ట్రావెల్ చేస్తారు. ట్రావెల్ అంటే ఇంకా జస్ట్ ఒక రెండు రౌండ్లు వేస్తారనమాట, బాగుంటుంది చూడడానికి. ఇది సినిమా హాల్ అనమాట, ఆ మాల్లోనే సినిమా హాల్ ఉంటుంది. ఇది చూసారా, ఇది మన పార్క్లో కూర్చున్నట్టు ఉంటుంది. ఎలా అయితే ఇంటికైతే వచ్చేసాం, పది పన్నెండున్నర అయ్యింది మేము వచ్చేటప్పటికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.